Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో అయితే మ్యాంగోతో కేక్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ మ్యాంగో సీజన్ అయ్యేలోపు ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈ టేస్ట్ని డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఈ కేక్లో యూస్ చేసేవన్నీ ఇంట్లో ఉంటాయి, రెండు మూడు ఐటమ్స్ తప్ప. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ బేసిక్గా కేక్ ప్రిపేర్ చేయడానికి ఈ రెండు కంపల్సరీ కావాలి. టూటీ ఫ్రూటీ అయితే మీ ఆప్షనల్ అనమాట. ఓకే, అయితే లేట్ చేయకుండా ఇంత టేస్టీ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. మిక్సర్ జార్లో వన్ కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నా, అదేనండి సూజీ. ఇందులోనే హాఫ్ కప్ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ యాడ్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ మాత్రం యాడ్ చేయొద్దు, టేస్ట్ అస్సలు బాగోదు. ఇప్పుడు వీటిని వీలైనంత వరకు ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. నార్మల్గా కేక్ చేయాలంటే సీవ్ చేస్తారు, నేనైతే సీవ్ చేయట్లేదు, డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక సీవ్ చేయండి, ఓకేనా? ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి సేమ్ అదే మిక్సర్ జార్లో మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ కేక్ ప్రిపేర్ చేయడానికి టూ మ్యాంగోస్ యాడ్ చేస్తున్నాను. అంటే వన్ కప్ బొంబాయి రవ్వకి around one and half cup వరకు మ్యాంగో పీసెస్ తీసుకోవాలి. అలా అయితేనే కేక్ తినేటప్పుడు మ్యాంగో ఫ్లేవర్ తెలుస్తుంది అండ్ అలాగే ఆ స్వీట్నెస్ కూడా తెలుస్తుంది. నేను తీసుకున్న మ్యాంగోస్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగుంది కేక్ అయితే. కొద్దిగా పులుపుగా అనిపించినా లేదంటే స్వీట్నెస్ తగ్గినా మీరు కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా mango cake చేయడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా? కమెంట్ చేయండి. నాకు ఈ థాట్ ఎలా వచ్చిందంటే, మ్యాంగోస్తో చాలా ట్రై చేశాను, అంటే కుల్ఫీ అని, ఐస్ క్రీమ్స్ అని చాలానే చేశాను. కేక్ ఎందుకు ట్రై చేయకూడదా అనిపించింది. ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను రవ్వ కేక్ చేశాను. ఆ ప్రొసీజర్ని బేస్ చేసుకొని ఇలా ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలకి స్నాక్స్గా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా మ్యాంగో పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఇందులోనే కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, అవి హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. ఇంకోసారి ఇలా ఫైన్ పేస్ట్లా బ్లెండ్ చేసుకున్నాక ముందే ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అందులో వేసుకోవాలి. Half teaspoon baking soda, one teaspoon baking powder, అలాగే వన్ థర్డ్ కప్ వరకు ఆయిల్ వేస్తున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను. ఆయిల్ వద్దనుకుంటే గీతో కూడా చేసుకోవచ్చు, కానీ మీరు నెయ్యి వేసి చేస్తే కనుక కేక్ చల్లారిపోయాక హార్డ్గా అయిపోతుంది, తినేటప్పుడు హార్డ్గా అనిపిస్తుంది, అంత బాగోదు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి, బీటర్తో అయినా ఫోర్క్తో అయినా.
మొత్తం కలిసేలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ మరీ హార్డ్గా ఉండకూడదు, ఇలా ఫ్లోయిగా ఉండాలి. మీకు హార్డ్గా అనిపిస్తే కనుక కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఫైనల్గా మీకు ఇష్టం ఉంటే టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోండి. కొద్దిగా టూటీ ఫ్రూటీని ఇలా బ్యాటర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసి కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి కేక్ మౌల్డ్ ఉంటే ఓకే, కేక్ మౌల్డ్ లేకపోతే కనుక ఇలా స్టీల్ బాక్స్ తీసుకోవాలి కేక్ షేప్ వచ్చేలాగా. నేనైతే స్టీల్ బాక్స్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్ని సైడ్స్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇందులో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం బాక్స్కి పట్టేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కోట్ చేసుకోవాలి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అని చెప్పాను కదా, సో నేను ఇలా స్టీల్ బాక్సే యూజ్ చేసి చేస్తున్నాను. లాస్ట్లో ఇలా ఎక్స్ట్రా పిండి ఉంటే కనుక ఆ పిండిని తీసేయండి. ఇప్పుడు ఈ బాక్స్లో ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఫ్లోయిగా ఉండాలి, అప్పుడే కేక్ బాగుంటుంది సాఫ్ట్గా. ఇప్పుడు ఈ బ్యాటర్ మీద కొద్దిగా టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేద్దాము. మీకు ఇష్టం ఉంటే కనుక కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉన్నా పోతాయన్నమాట. స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఇలా గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. ఆ స్టాండ్ మీద కేక్ మౌల్డ్ ప్లేస్ చేసుకొని మూత పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా బేక్ చేసుకోవాలి. నేను ప్రీవియస్ రవ్వ కేక్ చేసినప్పుడు అందులో మన సబ్స్క్రైబర్ ఒకరు ఇలా డౌట్ అడిగారు, ప్లెయిన్గా ఇలా స్టాండ్ పెట్టి బేక్ చేస్తే గిన్నెకి ఏమన్నా అవుతుందా అని. ఏమీ కాదు. కొంతమంది సాల్ట్ కూడా వేసి బేక్ చేసుకుంటారు, లేదంటే శాండ్ ఉంటుంది కదా, అది కూడా వేసి బేక్ చేస్తారు. మీ ఇష్టం, ఎలా అన్నా బేక్ చేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా నైఫ్తో చెక్ చేసుకోవాలన్నమాట, కేక్ బేక్ అయిందో లేదో తెలుస్తుంది. నైఫ్కి కేక్ బ్యాటర్ ఏమన్నా అంటుకున్నట్టుంటే కనుక ఇంకా కేక్ ప్రిపేర్ అయినట్టు కాదు, ఇంకొద్దిసేపు బేక్ చేయాలి. కేక్ అంతా కంప్లీట్గా బేక్ చేసుకున్నాక కేక్ని డీమౌల్డ్ చేసుకోవడమే. డీమౌల్డ్ చేసే ముందు ఒకసారి ఇలా నైఫ్తో ఎడ్జెస్ని మౌల్డ్ నుండి కేక్ని సెపరేట్ చేస్తూ ఇలా చేయాలన్నమాట. అప్పుడు కేక్ ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ బాక్స్ని ప్లేట్ మీద రివర్స్లో ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్తో రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే కేక్ ఈజీగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో రవ్వ కేక్ రెడీ అయిపోయినట్టే. వీడియోలో చూస్తే అర్థమవుతుంది, కేక్ కట్ చేసేటప్పుడే సాఫ్ట్గా ఫ్లఫీగా అనిపిస్తుంది కదా.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ mango కేక్ని ఇంట్లో మీరే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో హెల్త్ టిప్స్ ఇంకా డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి. డెఫినెట్గా నేను చెప్పే టిప్స్ అన్నీ హెల్ప్ అవుతాయి, అందరికీ నచ్చుతాయి కూడా. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.